మాజీ సీఎం వైఎస్ జగన్ ఈ మధ్య నియోజకవర్గాల్లో వరుస పర్యటనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వ్యక్తిగతంగా ప్రైవేట్ భద్రతను పెంచుకున్నారు. పది మంది రిటైర్డ్ ఆర్మీ సిబ్బందితో ప్రత్యేక భద్రత ఏర్పాట్లు చేసుకుంటున్నారు. రేపటి నుంచి ప్రైవేట్ సెక్యూరిటీ అందుబాటులోకి రానుంది. ఇటీవల నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో జగన్ పర్యటిస్తున్నారు. ఆయన పర్యటనకు సంబంధించి ప్రభుత్వం భద్రతా చర్యలను చేపట్టడం లేదని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. జెడ్ ప్లస్ భద్రత ఉన్నా ఆ స్థాయిలో బలగాలను ఎందుకు ఏర్పాటు చేయడం లేదని వైసీపీ నేతలైతే ప్రశ్నిస్తున్నారు. తనకు భద్రత కల్పించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని జగన్ హైకోర్టును ఆశ్రయించారు. ఆయన పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం మాజీ సీఎంకి ఉండాల్సినంత భద్రత ఇవ్వాల్సిందేనని ప్రభుత్వం ఆదేశించింది. ఇక హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన జగన్ పర్యటనలో ఆ స్థాయి సెక్యూరిటీ కనిపించడం లేదని వైసీపీ నేతలైతే ఆరోపిస్తున్నారు. గుంటూరులో జగన్ కాన్వాయ్ ఢీకొని సింగయ్య మృతి చెందిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ప్రభుత్వం సరైన భద్రతా చర్యలు చేపట్టనందునే ప్రమాదం జరిగిందంటున్నారు. ఇక తన పర్యటనలో జనం ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని, ఇకపై ఎలాంటి ప్రమాదాలు జరగకూడదనే ఉద్దేశంతోనే జగన్ వ్యక్తిగతంగా సెక్యూరిటీని పెట్టుకుంటున్నారని వైసీపీ నేతలైతే చెబుతున్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్ ఈ మధ్య నియోజకవర్గాల్లో వరుస పర్యటనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వ్యక్తిగతంగా ప్రైవేట్ భద్రతను పెంచుకున్నారు. ఇక పది మంది రిటైర్డ్ ఆర్మీ సిబ్బందితో ప్రత్యేక భద్రత ఏర్పాటు చేసుకుంటున్నారు జగన్. రేపటి నుంచి ప్రైవేట్ సెక్యూరిటీ అందుబాటులోకి రానుంది. ఇక ఇటీవలే నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో జగన్ పర్యటిస్తున్నారు. ఆయన పర్యటనకు సంబంధించి ప్రభుత్వం భద్రతా చర్యలను చేపట్టడం లేదని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. జెడ్ ప్లస్ భద్రత ఉన్నా ఆ స్థాయిలో బలగాలను ఎందుకు ఏర్పాటు చేయడం లేదని వైసీపీ నేతలైతే ప్రశ్నిస్తున్నారు. తనకు భద్రత కల్పించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని జగన్ హైకోర్టును ఆశ్రయించారు. ఇక ఆయన పిటిషన్ పై విచారణ జరిపిన ధర్మాసనం మాజీ సీఎంకు ఉండాల్సినంత భద్రత ఇవ్వాల్సిందేనని ప్రభుత్వాన్ని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన జగన్ పర్యటనలో ఆ స్థాయి సెక్యూరిటీ కనిపించడం లేదని వైసీపీ నేతలైతే ఆరోపిస్తున్నారు. ఇక గుంటూరులో జగన్ కాన్వాయ్ ఢీకొని సింగయ్య మృతి చెందిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు జగన్. ప్రభుత్వం సరైన భద్రతా చర్యలు చేపట్టనందునే ప్రమాదం జరిగిందంటున్నారు. తన పర్యటనలో జనం ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని, ఇకపై ఎలాంటి ప్రమాదాలు జరగకూడదనే ఉద్దేశంతోనే జగన్ వ్యక్తిగతంగా వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇక పది మంది రిటైర్డ్ ఆర్మీ సిబ్బందితో ప్రత్యేక భద్రత ఏర్పాట్లు చేసుకుంటున్నారు జగన్. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
వరలక్ష్మి, మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భద్రతకు సంబంధించినటువంటి అంశాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఎప్పటికప్పుడు పోలీసు ఉన్నతాధికారులను కలిసి ఫిర్యాదు చేస్తూనే ఉంది. ఇందుకు సంబంధించి పోలీసు ఉన్నతాధికారులు అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి తగిన రీతిలో భద్రత కల్పించాల్సినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు పోలీసు ఉన్నతాధికారులను కలిసి ఫిర్యాదు చేయడం, వినతి పత్రాలు ఇవ్వడం కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి జగన్ కి ఇప్పటికే జెడ్ ప్లస్ కి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఉంది. ఆ సెక్యూరిటీకి సంబంధించి నిబంధనల ప్రకారం ఏదైతే భద్రత కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుందో అందుకు సంబంధించి అవసరమైనటువంటి సిబ్బందిని కేటాయించకపోవడంతో కొంతవరకు కూడా జగన్ క్షేత్రస్థాయిలో పర్యటనకు వెళ్ళినప్పుడల్లా కూడా కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. పెద్ద ఎత్తున వస్తున్నటువంటి అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, జగన్ కలుసుకునేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి అభిమానులు, కార్యకర్తలకు సంబంధించినటువంటి రష్ వాతావరణం ఏర్పడుతుంది. అందులో భాగంగానే తాజాగా గుంటూరులో జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి అంశం, సింగయ్య మృతికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఒక రకంగా తీవ్ర స్థాయిలో సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. జగన్ క్షేత్రస్థాయిలో పర్యటనకు వెళ్ళడం, ఏడాది కాలంలో ప్రభుత్వ వైఫల్యాలకు సంబంధించినటువంటి అంశాలపైన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టేందుకు కూడా ప్రయత్నం చేసినటువంటి సిచ్యువేషన్. అయితే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ను, అదేవిధంగా కీలకమైనటువంటి అంశాలు అంటే రైతులు, రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, అటు మిర్చి రైతుల సమస్య కావచ్చు, అదేవిధంగా మామిడి రైతులకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా జగన్ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు. పొగాకు రైతులకు సంబంధించినటువంటి సమస్య పైన కూడా జగన్ సీరియస్ గా స్పందించినటువంటి సిచ్యువేషన్.
Right
అయితే ఇటీవల కాలంలో ఒక కార్యకర్తకు సంబంధించి విగ్రహావిష్కరణకు సంబంధించినంత వరకు కూడా పల్నాడు జిల్లాలో చేసినటువంటి పర్యటనకి సందర్భంగా జరిగినటువంటి ఘటన, గుంటూరు వేదికగా చేసుకుని జరిగినటువంటి ఘటనలో సింగయ్య మృతి చెందినటువంటి అంశం కూడా ఒక రకంగా సీరియస్ గా అయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులు ముందస్తుగా భద్రతా చర్యలు చేపట్టకపోవటం, రోప్ పార్టీని ఏర్పాటు చేయకపోవటం, పెద్ద ఎత్తున వచ్చేటువంటి కార్యకర్తలను వాళ్ళని పూర్తిగా నిలువరించేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పటికీ కూడా పట్టించుకోలేదనేటువంటి విమర్శలు అయితే వస్తున్నటువంటి నేపథ్యంలోనే ప్రైవేటు భద్రతను ఏర్పాటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది వాళ్ళకి.
right right Harish, thank you.